హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు అరండలపేట 10వ లైన్లో మేము టెడ్డీ బేర్లు కొనడానికి వచ్చాము.
అది పెద్ద రేట్ చెప్పలా, ఈ రేట్ చెప్పు.
టెడ్డీ బేర్లు చూడండి. ఏయ్ ఎంత కావాలి అడిగిరా?
1500.
1500 అంట.
అది పెద్దది.
నేను ఎంత చెబుతున్నా, నువ్వు ఎంత చెబుతున్నా? మావాడు చూడు ఎంత చెబుతున్నాడు, ఎంత చెబుతున్నా?
2000.
2000. 2000 అంట.
ఇది ఎంత భయ్యా?
మాకైతే ఈరోజు టెడ్డీ బేర్లు అవసరం పడింది అనమాట. టెడ్డీ బేర్లు కొనుక్కుంటా ఉన్నాం. ఇక్కడైతే భలే ఉన్నాయండి బుజ్జి బుజ్జి టెడ్డీ బేర్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఈరోజు ఆదివారం కాటన సండే మార్కెట్లో అయితే మంచి టెడ్డీ బేర్లు, అలాగే మంచి మంచి టెడ్డీ బేర్లు ఉన్నాయండి. చూడండి ఇవన్నీ కూడా మీకు ఎవరికైనా కావాలంటే ప్రతి ఆదివారం తను ఇక్కడ 10వ లైన్ మూల మీదే పెడతాడు కార్నర్లో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావాలంటే రండి ఫ్రెండ్స్.
లెక్క చూసుకొని ఇది రాసుకొని మొత్తం వెళ్తాడు.
वो सभी मेरा का एक भी सेल हुआ ना, उसको लिखना, ये सेल हुआ इतने का।
అరే బాబు Telugu లో మాట్లాడిన ఆయన మాకు కూడా అర్థం.
అది రాదు, Telugu రాదు. నేను కన్వర్ట్ చెప్పమంటావా? నేను ట్రాన్స్లేషన్ వచ్చు.
ట్రాన్స్లేషన్ చెప్పండి ఎవరైనా. మాకేం హిందీ రాదు, వాడికే Telugu రాదు, మేము బేరాలు ఆడుకున్నా ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు.
మేము బేరాలు ఆడుకుంటున్నాం,
Telugu బోలో భయ్.
బేరాలు ఆడుతున్నాం మేము.
అరే మా ఆంధ్రాలో Telugu మాట్లాడాలి కానీ ఏందిరా బాబు మాకు ఈ గోల
ఆంధ్రాలో Telugu లో అమ్మేటోళ్ళు ఎవరు లేరు, అంతా హిందీ
కాదు. ఈ టెడ్డి పేర్లు అమ్మే వాళ్ళేమో అంతా హిందీలో మాట్లాడుతూ ఉన్నారు, మాకేం అర్థం కావట్లా.
అంతే. అందుకే
ఏంటి ఫ్రెండ్స్ ఇది?
15 అంటే అంత పెద్ద అది.
కాదు చూడండి, వాడేమో హిందీలో మాట్లాడుతున్నాడు, మాకేమో Telugu లో మాట్లాడాలని కోరిక.
నా జేబులో ఉంది 1500. ఈ నుంచి నడుచుకుంటూ పోవడం ఇంటికి, ర్యాపిడో పోపిడో కూడా లేదు. ఇంకా
వాళ్ళు మాట్లాడరంట, ఏం చేద్దాం చెప్పండి. ఏం లేదులే బాబాయ్, కానివ్వండి, ఏదో ఒకటి ఇచ్చేసేయండి.
యాడుందే 1500 ఉన్న మాట, లేకపోతే పైకి తెచ్చిపోతా.
క్యావరే క్యాబిన్ అయ్యంటబ్బా, క్యాబిన్ అయ్యంటే ఏందిరా?
ఏం లేదు.
ఏం లేదంట, తోడా తోడా హిందీ ఆతా హే.
తోడా తోడా హిందీ ఆతా, తోడా తోడా Telugu ఆతా.
ఎట్టకేలకు మేమైతే ఒక టెడ్డీ బేర్ అయితే కొన్నాము. ఏది ఫ్రెండ్స్ అబ్బాయి మన టెడ్డీ బేర్ చూపియ్యా, ఇది మన టెడ్డీ బేర్ ఏదో చూపి. ఇదిగో ఎట్టకేలకు మేమైతే టెడ్డీ బేర్ కొన్నాం అనమాట.
నాది వద్దులే.
1000. ఇదైతే మనకి 2000 చెప్పాడు. ఈ రోజు అయితే మన
తప్పది. 3000.
ఫ్రెండ్స్ ఎట్టయితేనే మేము ఎట్టకేలకు టెడ్డీ బేర్ అయితే గుంటూరు అరండాలపేట 10వ లైన్లో ఈ కార్నర్లో అయితే కొన్నాం.
అది కావాలి, అది నాకు కావాలి.
ఇక్కడైతే మంచి మంచి టెడ్డీ బేర్లు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, మీకు నచ్చిన టెడ్డీ బేరు, మీకు కావాల్సిన టెడ్డీ బేర్లు ఎవరైనా సరే పిల్లలకు పెద్దవాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన మంచి టెడ్డీ బేర్లు అనమాట.
అన్న నా ఫైనల్ రేటు. నేను బేరాలు ఆటోళ్ళు, అందుకే.
ఇగో అరే అయిపోయింది కదా మంది, ఓకే. ఇదిగో మేమైతే కొన్నాం. 1500కైతే ఒక టెడ్డీ బేర్ తీసుకున్నాం అనమాట. అతను చెప్పడం అయితే 3000 చెప్పాడు, మనమైతే 1500కే మనకి ఇచ్చాడు. ఎందుకంటే మేము యూట్యూబ్ వాళ్ళం అని చెప్పేలాక తను మాకు కొంచెం ఆఫర్ ఇచ్చాడు అనమాట ఈరోజు, అంతేనా?
అంతే.
ఇక్కడికి రండి, అరండాలపేట 10వ లైన్ మోర్న్ మీద కార్నర్లోనే ఉంటుంది. మన పేరు చెప్పండి, Namburi Tarun అని చెప్పండి. మీకైతే ఫ్రీగా అయితే ఇవ్వడు కానీ ఎంతో కొంత తక్కువగా అయితే ఇస్తాడు, ఓకేనా? ఏ తమ్ముడు అనమాట, తనకేమో Telugu రాదు, మనకేమో హిందీ రాదు.
ఎంతకి ఇచ్చారా మనకి?
మొత్తం 3000. మొత్తం 3000.
రెండు టెడ్డీ బేర్లు తీసుకున్నాం, 3000. ఇక్కడ గుంటూరు అరండల్పేట 10వ లైన్ లో మన పేరు చెప్పండి, Namburi Tarun అని చెబితే ఆఫర్ ఇస్తాడు అనమాట. ఓకే, ఇదిగో మా టెడ్డీ బేర్లు చూడండి ఒకసారి.
టెడ్డీబేర్ అంటే నన్ను చూపిస్తావే.
ఇది కూడా టెడ్డీ బేర్ అనమాట. ఇది కూడా ఒక టెడ్డీ బేరే చూడండి, ఇది కూడా టెడ్డీ బేర్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రేట్ ఎవరు చెప్పొద్దు అంటున్నాడు. మన video చూసిన వాళ్ళు వచ్చి ఖచ్చితంగా అడగండి అనమాట. పెద్ద అనమాట ఇవి చూడండి. ఇదిగో మా రెండు టెడ్డీ బేర్లు అనమాట. మొత్తం కూడా 3000 రెండు టెడ్డీ బేర్లు మేము తీసుకున్నది. ఇదిగో ఇది ఒక టెడ్డీ బేరు, ఇదిగో ఇక్కడ ఒక టెడ్డీ బేరు. ఇదిగో చూడండి, ఈ రెండు టెడ్డీ బేర్లు అయితే తీసుకోవడం జరిగింది.
నువ్వు లేట్ అయితే మేము పోతాం ఉంటా ఇంకా.
Okay okay, bye bye.